హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు లక్ష్మీస్ కిచెన్లో కాకరకాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కాకరకాయతో చేసిన ఏ రెసిపీ అయినా పిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరు ఇష్టంగా తినరు కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవారి వరకు ఈ నిల్వ పచ్చడిని ఇష్టంగా తింటారు. కాకరకాయ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం కంటిన్యూస్గా చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కాకరకాయ నిల్వ పచ్చడి కోసం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను కాకరకాయలను తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నాను. ఈలోగా ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును వేడి వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కాకరకాయ ముక్కలను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక డీప్ ఫ్రై కోసం పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ సరిపోతుంది. ఇక మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలండి బాగా. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి వేగేలోగా కాకరకాయ వలన కలిగే బెనిఫిట్స్ ఏంటో మీకు చెప్తానండి. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఈ కాకరకాయని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. నెక్స్ట్ నిల్వ పచ్చడిలోనికి వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి నేను. ఇవి డ్రై రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను. దీనిని మిక్సీలోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇవి వేగిపోయాయండి. కాకరకాయ ముక్కల్ని ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ శరీరంలోని విష పదార్థాలను వేరు చేస్తుంది. షుగర్ వ్యాధిని నివారించడంలో ఈ కాకరకాయ చాలా మేలు చేస్తుందండి. జీర్ణక్రియ శక్తిని పెంచుతుందండి. ఈ వేగిన కాకరకాయ ముక్కలను నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. చూసారు కదా, ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇక అదే ఆయిల్లోకి వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. అలానే నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసి తాలింపు వేగేదాకా ఉంచాలండి.
అలానే ఈ కాకరకాయ చర్మ వ్యాధులను నివారిస్తుంది. ఇక్కడ చూపించాను కదండి, చింతపండు గుజ్జు అయితే బాగా నానిపోయింది. దీన్ని నేను ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ వేసేసుకున్నాను. ఆ పేస్ట్ని, మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ తాలింపులో వేసుకుంటున్నాను. ఇది బాగా కుక్ అవ్వాలండి ఈ చింతపండు గుజ్జు. ఇది బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి రావాలండి, అప్పుడే ఇది సాఫ్ట్గా కుక్ అయినట్లు. ఈలోగా పచ్చడిని కలుపుకోవడం కోసం ఒక బేషన్ తీసుకున్నానండి నేను. ఆ బేషన్లో వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకున్నాను. నెక్స్ట్ వన్ కప్ కారాన్ని కారం తీసుకున్నాం కదండి, ఆ కారంలోకి వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. వన్ కప్ కారం అయితే సరిపోతుంది. ఆ కారాన్ని కూడా వెల్లుల్లి రెబ్బలతో పట్టిన ఈ కారాన్ని కూడా ఈ ముక్కల్లో వేసేసుకున్నాను. అలానే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫైన్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అలానే వన్ కప్ కారంకి హాఫ్ కప్పు ఉప్పు అయితే సరిపోతుందండి. ఈ హాఫ్ కప్ ఉప్పును కూడా నేను ఈ మిక్సింగ్లోకి వేసేస్తున్నాను. ఇలా వేసి బాగా కలిపేసేయాలి. ఈ ఉప్పు కారం అంతా ఈ ముక్కలకు పట్టేసేలా కలపాలండి. కారం ఎర్రగా ఉంది, బాగా మంటగా ఉంటుందేమో అనుకుంటారేమో, కానీ అది చూడడానికే ఎర్రగా ఉందండి. కానీ టేస్ట్ విషయానికి వస్తే చాలా చప్పగానే ఉంది, సరిపోయింది నాకైతే. మీ కారానికి తగ్గట్లు మీరు తీసుకోండి. చింతపండు గుజ్జుని తాలింపు వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేస్తున్నాను నేను. ఒక టూ డేస్ వరకు దీనికి రెస్ట్ ఇవ్వాలండి. అలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఆయిల్ పైకి వస్తుంది. టూ డేస్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, ఆయిల్ పైకి అయితే వచ్చింది.
ఇలా తయారు చేసిన కాకరకాయ నిల్వ పచ్చడిని ఎయిర్ టైటెడ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.